శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల్లో విజయవాడ ఇంద్రకీలాద్రి మీద వెలిసిన కనకదుర్గాదేవి మనకి అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవి అంటే తెలియని భారతీయుడు ఉండడు. సాక్షాత్తు శివుడు అంతటి వాడే ఆ తల్లి దగ్గర భిక్ష తీసుకున్నాడు. మనము ఆ తల్లి దగ్గర జ్ఞానభిక్ష, ఆధ్యాత్మిక భిక్ష తీసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అన్నపూర్ణాదేవి అంటే అన్నం పెట్టే తల్లే కాదు, భోజనం చేసేటప్పుడు అన్నపూర్ణే సదాపూర్ణే అనే శ్లోకాలు వల్లించే తల్లి కాదు, ఏది కావాలంటే అది ఇచ్చే తల్లి. ఈ చరాచర సృష్టి అంతా కూడా అన్నం పెట్టి ఆదరించే తల్లి అన్నపూర్ణాదేవి. ఎవరైనా ఒక స్త్రీమూర్తి ఇంటికి వెళితే గృహశాస్త్రములో ఉన్నవారికి, స్వామీజీలకు కావచ్చు, యతీశ్వరులకు కావచ్చు, బ్రాహ్మణులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, భోజనం పెడితే అమ్మా మీ ఆతిథ్యం చూస్తుంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవిలాగా ఉన్నారమ్మా, చాలా అద్భుతంగా ఆతిథ్యాన్నిచ్చారు తల్లి, మీలో అన్నపూర్ణాదేవిని చూస్తున్నానమ్మా అని అంటారు ప్రతి ఒక్కరూ కూడా. అన్నపూర్ణాదేవి అవతారం గురించి చెప్పడం అంటే నా దృష్టిలో సూర్యుడి యొక్క ప్రకాశము నేను ఒక కాగడాతో చూపించిన వాడిని అవుతాను. అందుకు అన్నపూర్ణాదేవి గురించి వర్ణించడము నా వల్ల కాదు. కానీ ఆ తల్లిని పాదాలు ఆశ్రయించి రెండు మాటలు మాత్రమే ఆ తల్లి గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. అన్నపూర్ణాదేవి చాలా మహిమాన్వితమైన తల్లి. ఆ తల్లి అన్నపూర్ణాదేవి ఆరాధించడం చాలా గొప్ప విశేషం. మనకి అన్నపూర్ణాదేవి అంటే కాశీలో ఉన్న అన్నపూర్ణాదేవి గుర్తుకు వస్తుంది. ఆ తల్లి శరన్నవరాత్రుల్లో మూడో అవతారంగా విరాజమానం పొందుతుంది. అన్నపూర్ణాదేవి సకల జీవరాశులకు ఆహారాన్ని అందించే ఏకైక తల్లి దేవతగా చెప్పబడుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం సర్వజీవ నాధారముకు మూలమైంది. అలాంటి అన్నాన్ని ప్రసాదించే తల్లి అన్నపూర్ణాదేవి. ఈ తల్లి ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నము వజ్రాల పొదిగిన గరిటెతో తన భర్త అయిన ఈశ్వరునికే భిక్ష వేసిన మహాతల్లి.
అన్నపూర్ణేశ్వరి సకల చరాచర జీవరాశులకు ఆహారాన్ని అందించే తల్లి మా తల్లి అన్నపూర్ణాదేవి. లోకంలో ఆకలి తీర్చడం కన్నా మిన్న అయినది ఏదీ లేదు. అందుకే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అంటారు. ఒక్కసారి ఆ నిత్యాన్నదానేశ్వరి అలంకారంలో ఉన్న ఆ దుర్గమ్మను తరించవలసిందే, ఆ తల్లిని చూడవలసిందే. ఆ తల్లి జగజ్జనని, విశ్వమాత, లోకమాత, పరమ పావని. అందుకు ప్రతి ఇంట్లో కూడా అన్నపూర్ణాదేవి చిన్న విగ్రహమైనా తెచ్చుకుని ఫోటోనా పెట్టుకుని ఆ తల్లిని ప్రతి ఒక్కరూ ఆరాధించాలి. అన్నపూర్ణాదేవి రూపం ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో అన్న వస్త్రాలకు లోటు ఉండదు తల్లి. అన్నపూర్ణాదేవిని ఆరాధించండి. అష్టైశ్వర్యాలతో పాటు ఉద్యోగ పురోభివృద్ధిని కూడా సాధించండి అని సవినయంగా కోరుకుంటూ.